ఈరోజు మనము నీ జాయింట్ గుజ్జు పెరగడానికి ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం. ఈరోజు రేపుల్లో నీ జాయింట్ గుజ్జు అరిగిపోయి చాలామంది సఫర్ అవుతున్నారు. దాన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. మన దేశంలో కొన్ని కోట్ల మంది ఈ కండిషన్తో సఫర్ అవుతున్నారు. చాలామందికి ఇనీషియల్ స్టేజెస్లో ట్రీట్మెంట్ సరిగా తీసుకోకపోవడంలో అది అడ్వాన్స్డ్గా అయ్యి ఆపరేషన్ అవసరం ఉంటుంది. అందుకని ఏ విధంగా ఇది మనము దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేది తెలుసుకుందాము. ఆహారం తీసుకుంటే గుజ్జులో ఉండేది mainly proteins, good quality proteins ఉంటాయి, కాల్షియం ఉంటుంది, వాటర్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి. సో ఈ వీటితో కూడిన ఆహార పదార్థాలు మనము రెగ్యులర్గా తీసుకోవాలి. గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్ అంటే పప్పులు, eggs, non vegetarian chicken, mutton, fish, అన్నిటికంటే మంచి quality protein, cheapest one is ground nuts, పల్లీలు. అదేవిధంగా పిస్తా, బాదము, ఇటువంటి తినడం వల్ల ఏమవుతుందంటే మనకు సరిపోయిన గుడ్ క్వాలిటీ ప్రోటీన్స్ దొరుకుతాయి. అదేవిధంగా calcium, enough amount of calcium అవసరం ఉంటుంది. కాల్షియము మిల్క్లో ఉంటుంది, పెరుగులో ఉంటుంది, తర్వాత చీజ్, మిల్క్ ప్రోడక్ట్స్లో, చాక్లెట్స్లో కూడా కాల్షియం ఉంటుంది. సో లిమిటెడ్ క్వాంటిటీలో చిన్నపిల్లలకు చాక్లెట్స్ ఇవ్వడంలో కూడా మనకు కాల్షియం సప్లిమెంటేషన్ అవుతుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత probably calcium supplementation in the form of tablets తీసుకోవడం అవసరం ఉంటుంది. కానీ ఎనఫ్ గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకుంటే మనకి ఎనఫ్ కాల్షియం డైలీ రిక్వైర్మెంట్ సరిపోతుంది. Or glass of butter milk, పెరుగు బటర్ మిల్క్ తినడంలో కూడా మనకి కాల్షియం సరిపోతుంది. కాల్షియంతో పాటు విటమిన్ డి ఎనఫ్ ఉంటేనే ఈ కాల్షియం మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది. విటమిన్ డి జనరల్లీ మన స్కిన్లో ఉండే కొలెస్ట్రాల్ విటమిన్ డిగా కన్వర్ట్ అవుతుంది సన్ రేస్ వల్ల. సన్ రేస్లో ఉండే అల్ట్రావైలెట్ రేసు ఏమవుతుందంటే ఈ కొలెస్ట్రాల్ను విటమిన్ డిగా కన్వర్ట్ చేస్తూ ఉంటాయి. సో అది మనము సన్ రేస్కి ఎక్స్పోజర్ ఏ టైంలో అంటే ప్రాబబ్లీ ఈ 10 AM నుంచి 3 PM లోపల ఉండే సన్ రేస్లో ఈ అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి. అది విటమిన్ డిని కన్వర్ట్ అవుతుంది. సో చాలామందికి ఈరోజు రేపుల్లో మనము ఎయిర్ కండిషన్లో పనిచేయడము, ఇండోర్స్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది ప్రాక్టికల్గా కాకపోవచ్చు. అందుకని విటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవాలి, in the form of tablets కానీ లిక్విడ్ కానీ. అదేవిధంగా fresh proteins, fresh vegetables, fresh fruits తినడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎనఫ్ మినరల్స్, వైటమిన్స్, మన కార్టిలేజ్కి సంబంధించిన, గుజ్జుకు సంబంధించిన ఈ వైటమిన్స్ ఇవన్నీ మినరల్స్ సరిపోతుంటాయి. అదేవిధంగా ఆహారంతో పాటు ఇది గుజ్జు హెల్తీగా ఉండాలంటే మనకి ఎనఫ్ యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మోకాల్లో ఉన్న గుజ్జుకు బ్లడ్ సప్లై, రక్త ప్రసరణ ఉండదు. మోకాల్లో ఉండే ఫ్లూయిడ్లో నుంచి న్యూట్రియంట్స్ ఈ గుజ్జుకు సప్లై చేస్తూ ఉంటాయి. మనము యాక్టివిటీ చేస్తున్నా అంటే నడవడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మోకాలు లోపల ఉన్న ఫ్లూయిడ్లో ప్రెషర్ వేరియేషన్, అంటే ప్రెషర్ అప్స్ అండ్ డౌన్స్ కావడం వల్ల ఏమవుతుందంటే న్యూట్రియంట్స్ అన్ని ఈ గుజ్జులోకి పంపు చేయబడతాయి. ఆ విధంగానే ఈ న్యూట్రియంట్స్ వస్తూ ఉంటాయి. అందుకని మనము ఏమి యాక్టివిటీ లేకుండా పూర్తిగా రెస్ట్ తీసుకొని ఏం పని చేయకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ గుజ్జుకు సరైన న్యూట్రియంట్స్ అందుబాటులోకి రావు. అదేవిధంగా మనము నార్మల్గా యాక్టివిటీస్ నడిచేటప్పుడు, యాక్టివిటీ చేసేటప్పుడు ఈ గుజ్జును ప్రొటెక్ట్ చేయాలంటే నీ జాయింట్ చుట్టూ ఉన్న కండరాలు బలంగా ఉండాలి. ఎస్పెషల్లీ క్వాడ్రిసెప్స్ మసిల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం నార్మల్గా యాక్టివిటీ చేస్తున్నప్పుడు, రన్నింగు, జంపింగు, వాకింగ్ చేస్తున్నప్పుడు 50% of the weight muscles తీసుకోవాలి, 50% of the weight joint పైన పడాలి. అప్పుడే ఆ జాయింట్ ప్రొటెక్ట్ అవుతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. కామన్ కండిషన్ ఆస్టియోఆర్థరైటిస్కు లీడ్ చేసేది ఏంటంటే ఇంజురీస్. ఎనీ మనకు football, any sports injuries, cricket, football, normal sports నడుస్తూ నడుస్తూ కింద పడడంలో, అండ్ మన కంట్రీలో generally two wheeler accidents very common. Two wheeler accidents అయినప్పుడు ఈ మోకాలు దెబ్బ తగిలి ఆ మోకాల్లో ఉన్న ఇంపార్టెంట్ లిగమెంట్స్ కానీ కార్టిలేజ్ డ్యామేజ్ కావడం వల్ల ఏమవుతుందంటే అది ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల ఆస్టియోఆర్థరైటిస్కు లీడ్ చేస్తుంది. సో జనరల్లీ ఇవి ఇంజురీ అయిన తర్వాత, మోకాలుకు ఇంజురీ అయిన తర్వాత ఎంఆర్ఐ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్స్రే అనేది ఫ్రాక్చర్ ఉంటేనే మనకు ఎక్స్రే తెలుస్తుంది. అందుకని ఎవరికైతే ఇంజురీస్ తర్వాత పెయిన్, స్వెల్లింగు నడవడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుందో ఎంఆర్ఐ స్కాన్ తీసుకొని ఏ కార్టిలేజ్ కానీ లిగమెంట్ కానీ డ్యామేజ్ ఉందా, ఒకవేళ ఉంటే దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ ఆర్థరైటిస్ అనేది ప్రివెంట్ చేస్తాము, గుజ్జును మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.